సెప్టెంబర్ నెల పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని ఒకరోజు ముందుగానే ప్రారంభించింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. సెప్టెంబర్ ఒకటవ తేదీ ఆదివారము సెలవు దినము కావడం వల్ల ఇక్కడ పెన్షన్దారులకు ఎలాంటి ఇబ్బంది కలగవద్దు అని చెప్పేసి ఇక్కడ ఆగస్టు నెల ముప్పై ఒకటవ తారీఖునే, అంటే ఈ రోజునే ఈ పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వర్షాలు పడుతున్నా కానీ ఇక్కడ ఈ వర్షాలలో కూడా ఇక్కడ ఇంటింటికి తిరిగి సచివాలయ సిబ్బంది పెన్షన్దారులకు పెన్షన్లను అందించడం అనేది జరుగుతుంది. ఇదంతా మీకు తెలుసు. అయితే ఇక్కడ కొన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో ఒక ప్రచారం అనేది జరుగుతుంది. అంటే మనకు గత రెండు వారాల క్రితము ఇక్కడ ఎన్టీఆర్ భరోసా పెన్షన్లలో అనర్హులు ఉన్నారు అని, అంటే ఇక్కడ నకిలీ వికలాంగుల సర్టిఫికేట్లు తీసుకొని వైఎస్ఆర్ పార్టీకి సంబంధించినటువంటి సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు వీళ్ళంతా కూడా వారి కుటుంబ సభ్యులు మరియు బంధుమిత్రులు కూడా ఈ పెన్షన్లను పొందుతున్నారని ప్రభుత్వం దృష్టికి రావడం అనేది జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఆధార్ కార్డులో ఇక్కడ వయసును మార్పింగ్ చేసుకొని, అంటే అరవై సంవత్సరాలు లేకున్నా కానీ ఆధార్ కార్డులో వయసును ఎక్కువగా చేసుకొని పెన్షన్లు పొందుతున్నటువంటి వారు ఉన్నారని కూడా ప్రభుత్వం దృష్టికి రావడం అనేది జరిగింది అని చెప్పేసి మనకు వార్తాపత్రికల్లో రావడం జరిగింది. ఉన్నతాధికారులు కూడా దాన్ని ధృవీకరించడం అనేది జరిగింది. ఈ విధంగా ఒక అరవై వేల మంది నకిలీ వికలాంగులు, ఆ తర్వాత ఇంకొక యాభై వేల మంది ఈ వయసును మార్పింగ్ చేసుకున్న వాళ్ళను గుర్తించడం జరిగిందని ప్రభుత్వం తెలియజేయడం అనేది జరిగింది. అయితే ఈ పెన్షన్లను అన్నిటిని కూడా ఈ సెప్టెంబర్ నెలలో రద్దు చేస్తారని, వారికి పెన్షన్లు అందవు అని చెప్పేసి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ కొన్నిటిలో ప్రచారం జరుగుతుంది. ఇది వాస్తవమేనా తెలియజేయండి అని కొంతమంది మిత్రులు ఫోన్ ద్వారా అడగడం అనేది జరుగుతుంది. అయితే నేను కూడా అక్కడ ఉన్నతాధికారులను సంప్రదించి, అంటే డిఆర్డిఓలను కానివ్వండి, డిడబ్ల్యూఓలను కానివ్వండి, కొంతమంది పంచాయతీ సిబ్బందిని కానివ్వండి, నేను విచారించినట్లయితే వారు తెలియజేసింది ఏంటి అంటే, ఇక్కడ అనర్హులు ఉన్నమాట వాస్తవము, వారిపైన ప్రభుత్వం దృష్టి పెట్టిన మాట వాస్తవమే, కానీ దానికి ఒక ప్రాసెస్ అనేది ఉంటుంది. ఎవరెవరు ఎవరు అనర్హులు ఉన్నారు, ఎవరి పెన్షన్లను తొలగించడం జరుగుతుంది అని చెప్పేసి ముందుగా ప్రభుత్వం ఒక ప్రకటనను రిలీజ్ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇప్పటికీ అలాంటి ప్రకటన ఏది రాలేదు. కాబట్టి ప్రస్తుతం తీసుకుంటున్నటువంటి ఇక్కడ టోటల్గా అరవై ఐదు లక్షల ముప్పై వేల మంది పెన్షన్దారులకు ఈ నెల కూడా ఈ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకంలో భాగంగా పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది అని, ఎవరి పెన్షన్లను ఇంకా అధికారికంగా తొలగించలేదు అని చెప్పేసి వారు తెలియజేయడం అనేది జరిగింది. అయితే గతంలో ఇక్కడ ఈ పెన్షన్దారులలో ఇక్కడ పెద్ద ఇల్లు కలిగినటువంటి వారి పెన్షన్లను తొలగించేవారు, కరెంటు బిల్లు ఎక్కువ వచ్చినటువంటి వారి పెన్షన్లను తొలగించేవారు, ఇంట్లో ఖరీదైనటువంటి వస్తువులు ఉన్నటువంటి వారి పెన్షన్లను కూడా తొలగించడం అనేది జరిగింది. కానీ ఇలాంటి నిబంధనలు అనేవి ఈ ప్రభుత్వంలో లేవు. ఇక్కడ పెద్ద ఇల్లు ఉన్నా కానీ, ఇక్కడ కరెంటు బిల్లుతో సంబంధం లేకుండా కానీ, ఇంట్లో పెద్ద ఖరీదైన వస్తువులు ఉన్నా కానీ వారి పెన్షన్లకు ఎలాంటి డోకా లేదని వారు తెలియజేయడం అనేది జరిగింది. అయితే ఇక్కడ నకిలీ వికలాంగులు ఎవరైతే ఉంటారో, వైకల్యం లేకున్నా కానీ సదరం నకిలీ ధృవీకరణ పత్రాన్ని తీసుకొని ఇక్కడ పెన్షన్లు పొందుతున్నటువంటి వారిని ఇప్పుడు తొలగించడం జరుగుతుంది. కానీ దానికి ఒక ప్రాసెస్ అనేది ఉంటుంది. ముందుగా వారికి నోటీసులు ఇష్యూ చేసి మళ్ళీ సదరం క్యాంపుకు వారిని పంపించి అక్కడ డిస్క్వాలిఫై చేసి ఆ తర్వాతనే వీరి పెన్షన్లను తొలగించడం అనేది జరుగుతుంది అని వారు తెలియజేశారు. ఇక మిగతా నిబంధనలు ఏవైతే ఉంటాయో ఇక్కడ వికలాంగులు కానివ్వండి, వృద్ధులు కానివ్వండి, ఇతర కేటగిరీలు వారు వారు కానివ్వండి, వృద్ధులైతే మాత్రము వారి ఆధార్ కార్డులో మార్ఫింగ్ చేసుకొని పెన్షన్లు పొందుతున్నటువంటి వారైతే వారందరినీ గుర్తించి రానున్నటువంటి ఒకటి రెండు నెలల్లో వారి పెన్షన్లను తొలగించడం జరుగుతుందని, అదేవిధంగా ఇక్కడ పెన్షన్లు పొందుతున్నటువంటి వారిలో ఉద్యోగస్తులు కానివ్వండి, రిటైర్డ్ ఉద్యోగులు కానివ్వండి, ఎవరైతే ఉంటారో వారి పెన్షన్లను తొలగించడం జరుగుతుందని, అలాంటి కుటుంబాల్లో మరెవరైనా కానీ వారి కొడుకులు కానీ కూతుళ్ళు కానీ పెన్షన్లు పొందుతున్నట్టయితే వారి పెన్షన్లను కూడా తొలగించడం జరుగుతుంది అని, ఆ తర్వాత ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా ఎక్కువ భూమి కలిగినటువంటి వారు పెన్షన్లను పొందుతున్నట్టయితే వారి పెన్షన్లను కూడా తొలగించడం జరుగుతుందని, ఈ విధంగా ప్రభుత్వం విధించినటువంటి నియమ నిబంధనలకు వ్యతిరేకంగా పెన్షన్లు పొందుతున్నటువంటి వారు ఎవరైతే ఉంటారో వారందరి పెన్షన్లు కూడా రానున్న రోజుల్లో తొలగిస్తామని వారు తెలియజేశారు. కానీ ఈ నెల మాత్రము, సెప్టెంబర్ నెల మాత్రము ఈ అరవై ఐదు లక్షల ముప్పై వేల మందికి ఈ పెన్షన్లను విడుదల చేయడం జరిగిందని, వారందరికీ ఈరోజే నైంటీ పర్సెంట్ ఈరోజే పెన్షన్లను అందజేయడం జరుగుతుందని, వర్షం కారణంగా అక్కడక్కడ ఒక ఐదు పది శాతం పంపిణీ నిలిచిపోయినట్లయితే వారికి రెండవ తేదీన ఈ పెన్షన్లను పంపిణీ చేయడం జరుగుతుందని, ఎలాంటి టెన్షన్ పెట్టుకోవద్దని అక్కడి ఉన్నతాధికారులు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఈ ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించినటువంటి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ ఆ విషయాలను ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ మీకు అందించడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.